State Bank of India శాఖ డిప్యూటీ మేనేజర్గా బాధ్యతలు నిర్వహించిన అమిర్తి వెంకట్రావు పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. దీన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన కుటుంబ సభ్యులు, ఎస్బీఐ ఉద్యోగులు, బంధువులు, మిత్రులు పాల్గొని ఆయనను ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమిర్తి వారి కుటుంబంతో పాటు తాను పుట్టి పెరిగిన కొరసండ గ్రామ పేరు ప్రఖ్యాతులు దశ దిశలా వ్యాపింపజేశారని కొనియాడారు. ఓ సాధారణ రైతు కుటుంబానికి చెందిన అమిర్తి లక్ష్మీనారాయణ వరలక్ష్మి దంపతులకు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏకైక పుత్రునిగా జన్మించిన అమిర్తి వెంకట్రావు చిన్నతనంలోనే కొరసండలోనే ప్రాథమిక చదువు ప్రారంభించి మాధ్యమిక విద్యను ఉప్పలాడలో పూర్తి చేశారన్నారు. ఆర్థికంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని పర్లాకిమిడిలో ఉన్నత చదువులను పూర్తి చేశారని తెలిపారు. అత్యున్నతంగా నూటికి నూరు శాతం మార్కులు సాధించి విద్యార్థి దశలోనే కొరసండ గ్రామ పేరు ప్రఖ్యాతులు దశ దిశలా వ్యాపింపజేయడంతో భారత జాతీయ బ్యాంకు ఎస్బీఐలో ఉద్యోగం ఆయనను వెతుక్కుంటూ వచ్చింది. ఉద్యోగ బాధ్యతలు అంచెలంచెలుగా ఎదుగుతూ కడప నుంచి శ్రీకాకుళం జిల్లా పాతపట్నం, గారా, విశాఖపట్నం తదితర ప్రాంతాల్లో ఉద్యోగం నిర్వహిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ బాధ్యతలు నిర్వహించారు. మంచికి మారుపేరుగా గుర్తింపు తెచ్చుకున్న ఆయన ఎదిగే కొద్దీ ఒదిగి ఉండే గొప్ప వ్యక్తిత్వంతో అటు ఉద్యోగుల్లో ఇటు కుటుంబ సభ్యుల బంధుమిత్రుల అభిమానం, ఆదరణతో అందరి వాడిగా గుర్తింపు తెచ్చుకున్నారని కొనియాడారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వారి కుటుంబ సభ్యులు, స్టేట్ బ్యాంకు ఉద్యోగులు పాల్గొన్నారు.
మాది కొరసండ, మా ఊరు కూడా కొరసండే.
పర్లేదు, ఉండు ఉండు.
వీళ్ళు కొరసండలో మాది చాలా చిన్న కుటుంబం అందరికంటే, ఓన్లీ ఫోర్ ఫ్యామిలీస్. ఈ నాలుగు ఫ్యామిలీస్లో కొరసండ చిన్న కుటుంబం.
ఏ దాన్ని పిలువు.
దాంట్లో గ్రాడ్యుయేషన్ డిగ్రీ తీసుకున్న వాళ్ళున ఏడవ ఎనిమిదవ పర్సన్ మా వెంకట్రావు గారు.
వీళ్ళ కుటుంబం అంటే అన్ఎడ్యుకేటెడ్, ఫుల్ ఫుల్గా పూర్తిగా ఎడ్యుకేషన్ ఏమిటి తెలియదు. తల్లి తండ్రి అమిత లక్ష్మీనారాయణ వరలక్ష్మమ్మ గారు కూడా ఏనుముద్ర అయినప్పటికీ కూడా వాడు స్వయం కృషితో డిగ్రీ పాస్ అయ్యి, ఏ వేళ డిగ్రీ పాస్ అయ్యాడో అప్పుడు వాడు మూడు ఎగ్జామ్స్ రాశాడు. ఒకటి పీజీ చేయడానికి, ఒకటి బిఈడి చేయడానికి, ఒకటి అగ్రికల్చర్ బిఈడి బీఎస్సీ చేయడానికి. ఈ మూడు కూడా వాడికి వచ్చాయి. అగ్రికల్చర్ బీఎస్సీ వస్తే నాతోటే కన్సల్టింగ్ ఏం చేయాలని నాతోటే కొద్దిగా కొద్దిగా గొప్ప కన్సల్ట్ చేశాడు, మా నాన్నగారితో కానీ నాతో కానీ. అగ్రికల్చర్ బీఎస్సీ వచ్చింది అయితే నువ్వు జాయిన్ అయిపోరా, భువనేశ్వర్లో వచ్చింది సీట్. అప్పుడు అగ్రికల్చర్ కాలేజెస్ లేవు, ఒరిస్సాకు ఒకటే భువనేశ్వర్ అండ్ కుర్లా అనుకుంటాను ఇంకొకటి ఉండేది రెండు. అయితే అగ్రికల్చర్ బీఎస్సీ మళ్ళీ ఇప్పుడు బీఎస్సీ చదివాను, మళ్ళీ బీఎస్సీ ఏమిటన్నా మరి నేను అది చదవను అన్నాడు. అదే టైంలోన ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి వచ్చింది. ఎంఎస్సి వస్తే ఇక్కడ జాయిన్ అవ్వడానికి వచ్చాడు. ఇక్కడ ర్యాగింగ్ చేసి వీడికి జాయిన్ కాకుండా కూడా పిల్లలు చేస్తే వరదరాజులు అనుకుంటారు, కాశీనగర్ అతను ప్రొఫెసర్గా ఉండేవాడు వరదరాజులు.
సీల్ చేసి ఉందిలే.
అతను వీడికి ర్యాగింగ్ చేసిన టైంలోనే అక్కడికి వచ్చాడనమాట ప్రొఫెసర్. ప్రొఫెసర్ వచ్చి ఏమిటి ఇదంటే చెప్పాడు, ఇలాగ ర్యాగింగ్ చేస్తానంటే మా నాన్నగారి పేరు చెప్పాడు. ఓహో నాకు అతను ఫ్రెండ్ రా రారా అని తీసుకుని వెళ్ళి ఇతనికి జాయిన్ చేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయి రెండో మూడో నాలుగు రోజులు ఉంచి ఇతనికి హాస్టల్ ఫెసిలిటీ అన్నీ చేపించాడు. మూడు నెలల్లో రెండు నెలల్లో చదివాడు ఎంఎస్సి. ఎంఎస్సి చదివిన తర్వాత బీఈడి మళ్ళీ వచ్చేసింది. బీఈడి వస్తే అతనితో దెబ్బలాడి ఇక్కడ నుండి మళ్ళీ సర్టిఫికేట్స్ పట్టుకొని వెళ్ళిపోయి బీఈడీలు జాయిన్ అయ్యాడు.
రీజన్ రీజన్
నేను ఎంఏ చదివి వెయిట్ చేస్తాను, బీఈడి అయితే మాస్టర్ని అయిపోతాను. ఏదో అంటే మా ఆర్థిక పరిస్థితుల దృష్టిలో ఉంచుకొని ఇంకా చదివి నేను ఏట్ చేయలేను, కనీసం టీచర్ నేను అయిపోతాననేసి ఉద్దేశం మీద బీఈడి చదువుతానంటే సరే బీఈడి అక్కడి నుండి మళ్ళీ సర్టిఫికేట్స్ అన్ని ఆ వరదరాజులే ఇప్పిస్తే వచ్చి విజయనగరంలో బీఈడి చేశాడు. బీఈడి ఈవేళ ఎగ్జామ్స్ రాశాడు. ఆ తెల్లవారి అడిగి ఈ స్టేట్ బ్యాంక్ ఉద్యోగం దొరికింది. అయితే దీనికి అంతటికి ఆ వరదరాజులు గారు ఈ సర్టిఫికేట్స్ చూశారు. చూసి అంటే ఇప్పుడు అందరికీ hundred percent ninety nine ninety nine point five వస్తున్నాయి, అప్పుడు ఆషామాషి కాదు హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవడానికి.
నాలే కాదు, ఒలికిపోద్ది ఒంటి మీద సరిసేస్తుంది.
ఏమంటారా నీ సర్టిఫికేట్లు ఉన్నాయి, ఇదేంటి బోగస్ సర్టిఫికేట్ తెచ్చావా ఏంటంటే మీరు ఏంటి అడిగితే అడగండి సార్ అంటే అది లెక్క ఒకటి అడిగితే సంపూర్ణంగా ఆన్సర్ చెప్పేవాడు. బ్రిలియంట్ రా నువ్వు అనేసి అతను ఇతనికి హక్కును చేర్చుకున్నాడు. అతను ఒక మహానుభావుడే, అతను చిరస్మరణీయుడు. అలాగే వీడికి ఉన్నటువంటి మెమరీ పవర్ అంటే మాకు ఈ ఎడ్యుకేషన్ మీద ఎటువంటి నాలెడ్జి లేకపోవడము ఇక్కడతో ఆపేయగలిసినాం. అంటే రెండు మూడు కారణాలు, నాలెడ్జి లేదు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేదు, ఇవన్నీ లేకపోతే వాడు ఎంతో ఉన్నత శిఖరాలకి వెళ్ళవలసినటువంటి మనిషి. అంటే ఏకసంతాగ్రహి వాడు.
కన్నం పెట్టేస్తాను, కన్నం పెట్టేస్తాను.
ఇప్పుడు ఏది చెప్తే మొన్న నువ్వు చెప్తున్నాడు అన్న, రిటైర్ అయిపోయిన తర్వాత నేను పిల్లలందరికీ పిలిచి లెక్కలు చెప్తాను, సైన్స్ లెక్కలు చెప్పి మనం నేను ఒక ఇన్స్టిట్యూట్ ఫ్రీగా చెప్పి వాళ్ళందరికీ తయారు చేస్తానని సంతోషం నాయనా అని చెప్పాను. పాతపట్నం నుంచి అదే చేస్తానని, నీ బర్డెన్కి పెంచుకోకుండా నీకు ఏది వీలైతే అది చేయని నేను సజెషన్ ఇచ్చాను. ఎంతతో నా ప్రసంగాన్ని ముగిస్తాను.